ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 7. లౌకికులు వారి ధోరణులు. లౌకికుల లక్షణాలు, లౌకికుల పురాణ వైరాగ్యాదులు, భక్తి రీతులు, లౌకికులు పారమార్థిక సాధనలు. లౌకికుల లక్షణాలు. 188. మానవ మాత్రులు మనీషవంతులు అని మానవులు రెండు వర్గాలు. భగవంతుడి కోసం పరితపించేవారు మనీషవంతులు, కామిని కాంచనాల కోసం ఆరాటపడేవారు మానవ మాత్రులు. 189. ఒకే వేషాన్ని అనేకులు ధరించవచ్చు. మేకవన్నే పులి మాదిరి అనేకులు మానవ రూపాన్ని దాల్చిన జంతువులు. వీరిలో కొందరు చీల్చి చెండాడే తోడేళ్లు, కొందరు భయంకరమైన భల్లూకాలు, మరికొందరు జిత్తులు మారిన నక్కలు, ఇంకా కొందరు విషసర్పాలు. 190. సన్నని ధాన్యాన్ని పోవిడిచి ముతక పొల్లు ధాన్యం గింజలను నింపుకొనడం జల్లెడ యొక్క స్వభావం. అలాగే దుర్జనులు సద్విషయాలను విడిచిపెట్టి చెడు విషయాలను తమలో నింపుకుంటారు. చేట యొక్క సజ్జనుల యొక్క స్వభావం దీనికి విరుద్ధంగా ఉంటుంది. 191. సహజంగా లోకంలో కొందరికి ఆకర్షణలేవి లేకున్నా వారేదో మమకారాన్ని కల్పించుకుని దానికి దాసులవుతారు. స్వేచ్ఛగా ఏ తాపత్రయం లేకుండా ఉండడం వారికి గిట్టదు. అలా ఉండాలని వారు తలచరు. తాను సంరక్షించవలసిన కుటుంబం కానీ బంధువులు కానీ లేని వ్యక్తి ఏ పిల్లనో కుక్కనో కోతినో లేదా ఏ పక్షినో చెరదీసి దాన్ని మక్కువతో సాకుతాడు. తా వలచింది రంభ, తా మునిగింది గంగా అన్నట్లుగా ఇక అతగాడికి దానితోడే లోకం. ఆహా, లోకులను మాయ ఎన్ని రీతుల్లో మోహితులను చేస్తుందో. 192. లేకదూడ ఎంతో చురుగ్గాను ఉల్లాసంగాను కనిపిస్తుంది. తల్లి వద్ద కమ్మని పాలు కుడవడానికి మాత్రం అప్పుడప్పుడు ఆగుతూ దినమంతా చెంగు చెంగును గంతులు వేస్తుంటుంది. కానీ మెడకు పలుపు కట్టగానే ఆ ఉత్సాహమంతా పోగా బిక్కమొక్కం వేస్తుంది. క్రమంగా చిక్కిపోవనారంభిస్తుంది. ఇదే విధంగా సంసారంతో జోక్యం లేకున్నంత దాకా బాలుడు కేళి విలాసాల్లో తేలుతుంటాడు. వివాహ పాశంతో సంసారబద్ధుడై కుటుంబ బాధ్యతల మీద పడగానే ఆ ఉల్లాసమంతా అణిగిపోతుంది. మోహంలో నిరుత్సాహం, విచారం మూర్తిభవిస్తాయి. చిక్కిళ్ల నుంచి బాల్య వికాసం పలాయనం కాగా క్రమంగా నుదుట విచార సూచకమైన ముడతలు కనిపించనారంభిస్తాయి. ప్రాతకాల మారుతం మాదిరి స్వేచ్ఛామయమై నవకుసుమం వలె సుకోమలమై మంచు బిందువులు చందాన స్వచ్ఛమై అలరారే బాల్యం ఆజన్మాంతం ఎవరిలో శోభిస్తుందో అతడే ధన్యాత్ముడు. 193. పసిబాలుడికి కానీ బాలికకు కానీ సంభోగానందం అంటే ఎలాంటిదో అవగాహన కాదు. అదేవిధంగా లౌకికులు ఆత్మ సంయోగానందం ఎలాంటిదో అర్థం కాదు. 194. సంసార యాతనలను నిరంతరం అనుభవిస్తున్న సంసార పరాయణులు కామినీ కాంచన మోహాన్ని నిగ్రహించి కామారి మీదకు మనస్సు మరలింప ఇష్టపడరు కదా.
195. పరమార్థం పట్ల అతడికున్న వెగటు చేతనే ప్రాపంచికుడిని సులభంగా తెలుసుకోవచ్చు. మంత్రాన్ని కానీ స్తోత్రాన్ని కానీ చివరకు నామ సంకీర్తన కానీ అతడు వినడానికి ఇష్టపడడు. పైగా ఇతరులను విననివ్వక నిరుత్సాహపరుస్తాడు. ప్రార్థనలను భజన సంఘాలను నిరసించి పరిహసించే వాడెవడో వాడే పరమలౌకికుడు, సంసారబద్ధుడు. 196. లౌకికులు భక్తులతో కూడి ఒక్కొక్కప్పుడు ఇక్కడికి వస్తుంటారు. లౌకికులకు పారమార్థ ప్రసంగాలంటే గిట్టదు. ఇతరుల భగవంతుని గురించి పరమార్థాన్ని గురించి చాలాసేపు ముచ్చటిస్తూ ఉంటే వారు విసుగు చెంది చిరాకు పడుతుంటారు. ఊరక కూర్చోవడానికి కూడా వారికి ఎంతో కష్టంగా తోస్తుంది. అందుచేత తమ మిత్రుల చెవిలో ఎప్పుడు మీరు బయలుదేరడం, ఇంకా ఎంతసేపు ఉంటారంటూ గుసగుసలాడతారు. అప్పుడప్పుడు వారి మిత్రులు ఇలా జవాబిస్తుంటారు, కాస్త ఆగు, ఇప్పుడే వస్తున్నాం. ఈ మాటలకు వారు విసుగుతో ఇలా అంటారు, సరే మీరు మాట్లాడుతూ ఉండండి, మేము వెళ్ళి పడవలో కాచుకుని ఉంటాం. కలకత్తా నుంచి జనం శ్రీరామకృష్ణ పడవ దర్శనార్థం పడవ మీద దక్షిణేశ్వరానికి వచ్చేవారు. 197. పావురం కుత్తుక అది ఏరుకొని తినే ధాన్యంతో నిండి ఉండే తీరులో లౌకికుడి హృదయం అడ్డమైన లౌకిక చింతలతో కిక్కిరిసి ఉందని అతగాడితో రవ్వంత ప్రసంగించగానే తెలియవస్తుంది. 198. పాపాత్ముడి మనస్సు ఉంగరాల జుట్టు లాంటిది. ఎంతగా ప్రయత్నించినా ఉంగరాల జుట్టు నువ్వు సాఫీగా ఉండేటట్లు చేయలేవు. అలాగే దుర్జనుడి వక్రబుద్ధిని సరిచేయడం దుర్లభం. 199. సాధువు చేతిలోని కమండలం అతడు తీర్థయాత్రలు చేస్తూ ధామాలను దర్శించాల్సిన ముఖ్యమైన పుణ్యస్థలాలను నాలుగింటిని దర్శించినా ఎప్పటి మాదిరిగా చేదుగానే ఉంటుంది. సంసారబద్ధుల స్వభావం కూడా ఎలాంటిది. 200. కాల్చని రేగడి మట్టితో కుమ్మరి బొమ్మలను చేయగలడు కానీ కాల్చిన మట్టితో చేయలేడు కదా. మానవుడి హృదయం లౌకిక వాంఛలనే దావానంలో బడి దగ్ధమైనాక ఉత్తమాశయాల ప్రభావంతో చక్కని మార్పు పొందాలంటే సాధ్యం కాదు. 201. రాతి ముక్కలో నీరు ఇంకజాలని రీతిలో ధర్మబోధలు సంసారబద్ధుని మనసులోకి ఎక్కజాలవు, వారిలో ఎలాంటి మార్పు కలిగింపజాలవు. 202. మేకను రాతిలో కొట్టజాలం కానీ మట్టిలో సులువుగా దింపవచ్చు. అలాగే సాధుజనుల హితబోధ మేకను 202 మళ్ళీ చదువుతున్నాను. మేకను రాతిలో కొట్టజాలం కానీ మట్టిలో సులువుగా దించవచ్చు. అలాగే సాధుజనుల హితబోధ లౌకికుడి మనసులో చొరబడలేదు, కానీ శ్రద్ధాభక్తులున్న ఆస్తికుడి హృదయంలో అతి సులభంగా నాటుకుంటుంది. 203. మెత్తని రేగడి మట్టి మీద ముద్రపడుతుంది కానీ రాతి మీద పడదు.
అలాగే తత్వజ్ఞానం భక్తుడి హృదయంలో హత్తుకున్నట్లు సంసారబద్ధుని హృదయంలో హత్తుకోదు. 204. వంతెన కింద నీరు ఒకవైపు నుంచి ప్రవేశించి రెండో వైపు నుంచి పోయేటట్లు సాంసారికులు చేసే ధర్మబోధ ఒక చెవి నుంచి వారి మనసులో ప్రవేశించి రెండో చెవి నుంచి పలాయనమవుతుంది. వారి హృదయంలో రవంత మార్పు కలగదు. 205. లౌకికుడి లక్షణం ఏమిటి? ముంగిసను పెంచే మనిషి కుండలోని ముంగిస వంటి వాడు లౌకికుడు. ముంగిసను మచ్చిక చేసి వాడు గోడపైన ఎత్తులో ఒక కుండను కడతాడు. అదే దాని గూడు. అంతేగాక ముంగిస మెడకు ఒక తాడు కట్టి దాని రెండో కొనకు ఒక బరువు కడతాడు. ముంగిస కుండలో నుంచి బయటకు వచ్చి గోడ మీద అటు ఇటు తిరుగుతుంది. కానీ ఏదైనా భయం తోచగానే తుర్రును పైకి పోయి కుండలో దూరి నొక్కుంటుంది. కానీ పాపం తాటి రెండవ కోనను కట్టి ఉన్న బరువు దాన్ని లాగుతుండటంతో అది అక్కడ ఎక్కువసేపు ఉండలేదు. అలాగే లౌకికుడు జీవితంలో ఎన్నో యాతనలు అనుభవించి ఎలాగో బుద్ధి తెచ్చుకుని లౌకిక చింతను వీడి భగవంతుని శరణుజొచ్చుతాడు. కానీ పాపం దురంతమైన సంసార భారము, వ్యసనాలు అతగాడిని అక్కడ నిలవనివ్వవు కదా. అవి అతన్ని తిరిగి సంసార తాపత్రంలోకి లాగేస్తుంటాయి. 206. వరి పొలాల నడుమ ఉండే కాలువల్లో చేపలను పట్టడానికి వెదురు మావులను పెడతారు. వాటి ద్వారాల నుంచి తళతళలాడుతూ నీరు ప్రవహిస్తుండడం చూచి చిరుచేపలు అందులో మహోల్లాసంతో ప్రవేశిస్తాయి. కానీ దానిలో ఒకసారి ప్రవేశించాక తిరిగి అవి తప్పించుకోలేవు. అలాగే అవివేకులు మాయా సంసార సుఖాల చే మోహితులై సంసారంలో ప్రవేశిస్తారు. సంసార జాలంలో సులభంగా ప్రవేశించగలరు కానీ బయటకు రాలేరు. పాపం వెదురు మాపుల్లోని చేపల మాదిరిగా వీరు అందులో చిక్కుని దిక్కుతోచక బద్దలై ఉంటారు. 207. సంసార బద్ధులకు ఎన్నటికీ తెలివిరాదు. ఎన్ని దుఃఖాల పాల్పడినా, ఎన్ని యాతనలు అనుభవించినా, ఎన్ని మార్లు వంచింపబడినా వారు తెలివి తెచ్చుకోరు. ఒంటిని చూశారా? దానికి ముళ్ళ తుప్పాలంటే ఇష్టం. వాటిని వేసిన కొద్దీ దాని ముట్టి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. వాటిని మేసిన కొద్దీ దాని ముట్టి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అయితేనే వాటిని తినడం మానదే. సాంసారికుడు ఎన్నో కష్టాలు అనుభవిస్తాడు, ఎన్నో పాట్లు పడతాడు. అయితే కొద్ది రోజుల్లో అన్నింటినీ మర్చిపోతాడు. బహుశా అతడి భార్య చనిపోయి ఉండవచ్చు. ఇంతలోనే మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు కూడా ఉంటాడు కదా. ఒకవేళ అతడి బిడ్డ చనిపోయి ఉండవచ్చు. అందుకు అతడు విలపిస్తాడు. కొన్ని రోజులు అవగానే ఆ విషయమంతా మర్చిపోతాడు. బిడ్డ మరణంతో ఘోర దుఃఖాన్ని అనుభవించిన స్త్రీ మళ్ళా నూతన వస్త్రాభరణాలను ధరించి కులుకుతుంది. కుమార్తెకు వివాహం చేసి తల్లిదండ్రులు దారిద్ర్య పీడితులవుతున్నారు. అయితేనే ఏటేటా బిడ్డలను కంటూనే ఉన్నారు. ఇక వాద్యాలచే చితికిపోతున్నా వాటిని నడిపిస్తూనే ఉంటారు. ఉన్న బిడ్డలకు అన్నవస్త్రాలు లేకున్నా ఏటేటా కాన్పులు. ఒక్కొక్కప్పుడు ఇతడి గతి కొండ ఎలుకను పట్టుకున్న పాము గతిని పోలి ఉంటుంది. అది దాన్ని మింగను లేదు, విడవను లేదు. అతడు ఒకవేళ సంసారం అపారమని, అంబాళంపు పండు మాదిరి సంసారంలో అంతా తొక్కే టెంకే గాని అనుభవించదగ్గ గుజ్జు ఏమీ లేదని గ్రహిస్తే గ్రహిస్తాడు గాక. సంసార మోహాన్ని త్యజించి భగవంతుడి మీదకి బుద్ధి మరలిస్తాడా? మరల్చడే. సంసార తాపత్రయం నుండి తొలగించి అతనికి సత్సాంగత్యం కలిగించామా నిరుత్సాహపడి దిగులు చెంది చిక్కిపోవనారంభిస్తాడు. మలంలో పుట్టి పెరిగే పురుగు అన్నంలో ఉంచితే అది అక్కడ బతకలేక చస్తుంది కదా. 208. ఒకసారి పెరుగు తోడుపెట్టిన కుండలో పాలు పోసి ఉంచడానికి ఎవరూ సాహసించరు, పాలు విరిగిపోతాయని భయంతో. ఆ కుండను వంట నిమిత్తం కూడా ఉపయోగించరు. పొయ్యి మీద పెడితే విచ్చిపోతుందని జడుస్తారు. కాబట్టి అది దాదాపు నిరుపయోగం అన్నమాట. అలాగే అనుభవశాలి అయిన సద్గురువు ఎప్పుడూ సంసారికి అమూల్యమైన సద్బోధనలు చేయడానికి వెనుకంజ వేస్తాడు. ఎందుకంటే వాటికి అపార్థాలను కల్పించి నీచమైన స్వకార్యాలను సమర్థించుకోజూడడం నిశ్చయం. కాస్త శ్రమపడి పడవలసిన సత్కార్యాల్లో గురువు అతన్ని నియోగించలేడు. ఎందుకంటే అతని మంచితనాన్ని బట్టి గురువు తన వల్ల ఏదో లాభం పొందు చూస్తున్నాడని అతను తలచినా తలచవచ్చు. 209. ప్రారబ్ధ కర్మ సంస్కారాలు అడ్డు తగులుతూ ఉండడంతో మానవుడు సంసారాన్ని త్యజించలేడు. ఒక రాజును ఒకప్పుడు ఒక యోగి తన వద్ద కూర్చుని భగవద్ధ్యానం చేయమన్నాడు. అందుకు రాజు ఇలా అన్నాడు, అయ్యా, అది అసాధ్యం. నేను మీ సన్నిధిలో ఉండవచ్చు, కానీ నా భోగకాంక్ష ఎక్కడికి పోతుంది? నా వద్దే ఉంటుంది కదా. నేను ఈ అరణ్యంలో ఉంటే బహుశా ఇక్కడే ఒక రాజ్యం ఏర్పడవచ్చు. నేను నా భోగాన్ని అనుభవించక తీరాలి కదా. లౌకికుల పురాణ వైరాగ్యాదులు భక్తిరీతులు. 210. లౌకికులు ఐహిక ఫలాలను ఆశించి పుణ్యకార్యాలను, దాన ధర్మాలను ఎన్నింటినో చేయవచ్చు. ఆపదలు, దుఃఖం, దారిద్ర్యం వారిని సమీపించగానే ఆ పుణ్యచింత, ఆ దానపరత అంతా ఎగిరిపోతుంది. రోజంతా రాధాకృష్ణ రాధాకృష్ణ అంటూ పలికే చిలుకలాంటి వారు లౌకికులు. ఆ చిలుకను పిల్లి పట్టుకోగానే భగవన్నామాన్ని మరిచి అది కీచు కీచుమంటుంది. కాబట్టి మీకు నేను చెప్పేది ఏమిటంటే, అలాంటి వారికి ధర్మ బోధనలను, తత్వబోధనలు చేయడం నిష్ప్రయోజనం. మీరు ఎన్ని ఉపదేశాలు చేసినా లౌకికులు ఐహిక చింతను వీడరు. 211. ఉక్కు చుట్టలు స్ప్రింగ్తో అమర్చబడ్డ దిండు మీద కూర్చున్నప్పుడు అది అణుగుతుంది, కానీ భారం తొలగగానే మునుపటి ఆకృతిని దాలుస్తుంది. లౌకికుల విషయంలో కూడా అలాంటిదే. పురాణ శ్రవణం చేస్తున్నంతసేపు వారిలో ధర్మబుద్ధి నెలకొని ఉంటుంది. కానీ నిత్యకృత్యాలలో ప్రవేశించగానే ఆ ధార్మిక చింతను, ఉత్తమాశయాలను అన్నిటినీ మరచి ఎప్పటి మాదిరే నీచ కార్యాలకు పాల్పడతారు. ఎప్పటి మేలు అప్పటికే.
212. కొలిమిలో కాలుతున్నంతసేపు ఇనుము ఎర్రబడి చండ్ర నిప్పుల మాదిరి కనిపిస్తుంది. కానీ దానిలో నుంచి తీసివేశాక నల్లబడుతుంది. అలాగే లౌకికులు దేవాలయంలో కానీ సాధు సాంగత్యంలో కానీ ఉన్నంతసేపు భక్తి పరవశులై ఉంటారు. కానీ ఆ సాంగత్యం తొలగిన మరుక్షణమే ఆ భక్తి పారవస్యం అడుగంటుతుంది. 213. ఈగ చీముకారే పుండిపై వాలుతుంది, మళ్ళీ దేవుడికి అర్పించే నైవేద్యం మీద వాలుతుంది. అలాగే లౌకికుడి మనసు ఒకే సమయంలో పారమార్థిక గోష్ఠిలో రమిస్తుంది, మరో క్షణంలోనే కామినీ కాంచనాల్లో మురిగిపోతుంది. 214. ప్రాపంచికుడి మనసు పేడకుప్పలోని పురుగు లాంటిది. అది ఎప్పుడూ పేడలోనే కాలం గడుపుతూ దానిలోనే ఉండగోరుతుంది. కర్మచాలక ఎవరైనా దాన్ని ఆ మలిన స్థలం నుంచి తీసి తామర పూలు ఉంచితే ఆ పువ్వు వెదజల్లే కమ్మని సువాసన భరించలేక అది చస్తుంది. అలాగే లౌకికుడు తుచ్చమైన లోక వ్యవహారాలను, చింతలను, వాంఛలను వీడి నిమిషమైనా మనలేడు. 215. భగవంతుని గురించి లౌకిక జనం భావాలు ఎలా ఉంటాయో తెలుసా? తమలో తాము ఆడుకునే పసిపిల్లల ప్రలాపాలను పోలుతాయి. ఒక్కొక్కప్పుడు వారు దేవుని తోడు అని ఒట్టు పెట్టుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఒట్టు పెట్టుకుంటే చూచి వీరు దాన్ని నేర్చుకుంటారు. లేదా విలాస పురుషుడొకడు షోగ్గా వేషం ధరించి పూల తోటలో మహాచిద్విలాసంగా ఈలలు వేస్తూ చేతికర్రను తిప్పుకుంటూ విహరించేటప్పుడు అతడు ఏ పువ్వునో పుచ్చుకుని, ఆహా, భగవంతుడు ఎంత చక్కని పువ్వును సృష్టించాడని మనసులో దేని మీదో ఉంచుకుని పలికినట్లు ఉంటుంది. ఎర్రగా కాలిన ఇనుము మీద చిలకరించబడ్డ నీటిబొట్టు మాదిరి అతని మనోభావం క్షణికం. కాబట్టి భగవంతుడి కోసం మీరు పరితపించాలి. ఆ అమృతసాగరంలో దబాలను దూకి మునిగిపోవాలి. లౌకికులు పారమార్థిక సాధనలు. 216. కాపలావాడొకడు రోజంతా చెరుకు తోటకు నీరు పెడుతున్నాడు. తన పని అయినాక చూస్తే తోటలోనికి ఒక్క చుక్క కూడా నీరు ఎక్కలేదు. నీరు అంతా పెద్ద పెద్ద ఎలుకలు కలుగులు గుండా కిందకు పోయింది. ధనం, కీర్తి మొదలైన వాటి కోసం కొంతెమ్మ కోరికలను అంతరంగంలో పెట్టుకుని భగవంతుని ఆరాధించే భక్తుడి సంగతి కూడా ఇలాంటిదే. నిత్యం అతడు ప్రార్థనలు చేస్తున్నా ఎలాంటి పురోభివృద్ధిని పొందకుండా ఉంటాడు. కారణం ఏమిటంటే మనసులో ఉంచుకున్న ఈ వాంఛలే ఎలుక కలుగుల ద్వారా అతడి భక్తి సాధనలన్నీ నిష్ప్రయోజనం అవుతాయి. యావ జీవితం సాధన చేసి చివరికతడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఎప్పటి మాదిరే లౌకికుడై ఉంటాడు. 217. ధ్యాన సమయంలో మనస్సు చలించడానికి కారణం ఏమిటి? ఒకప్పుడు ఈగ మిఠాయి దుకాణంలోని మిఠాయి మీద వాలుతుంది. కానీ పాకివాడు అశుద్ధపు తట్టను పుచ్చుకుని ఆ దోవన రాగానే మిఠాయిని విడిచి అశుద్ధం మీద వాలుతుంది. కానీ తేనెటీగ ఎప్పుడూ పూల మీదే వాలుతుంది కానీ అశుద్ధ వస్తువులను వెంటపడదు. లౌకిక జనానికి ఈగ మాదిరి ఒక్కొక్కప్పుడు భగవద్భక్తి అనే మిఠాయి పట్ల రుచి కలుగుతుంటుంది. కానీ అది క్షణికం. తుచ్చ విషయాల్లో వారికి ఉన్న సహజమైన అనురాగం వెంటనే ఐహిక చింత అనే అశుద్ధం మీదకి వారి మనసును లాగుతూ ఉంటుంది. కానీ మహనీయులై పరమహంసలు సదా ఆత్మ సంయోగానందంలో, భగవత్ ప్రేమానందంలో ఓల్లాడుతుంటారు.
218. దయ్యం పట్టిన వ్యక్తి మీద మంత్రించిన ఆవాలను చల్లి మంత్రగాళ్ళు ఉచ్చాటన చేస్తారు. కానీ దయ్యం ఆవాల్లోనే ప్రవేశిస్తే వాటి వల్ల దయ్యం ఎలా పోతుంది? దేనితో భగవంతుని ధ్యానిస్తావో అలాంటి నీ మనస్సే లౌకిక వాంఛల చేత కళంకితమైన పక్షంలో అలాంటి క్షుద్ర సాధనతో నీ ధ్యానాదులను జయప్రదంగా ఎలా సాగించగలవు? 219. చెమ్మగిలిన అగ్గిపుల్లను ఎంత గీసినా పొగ వస్తుందే గాని వెలగదు. కానీ పొడిగా ఉన్న అగ్గిపుల్లను ఎంత మెల్లగా గీసినా వెంటనే బుస్సును మండుతుంది. ఉత్తమ భక్తుడి హృదయమే ఎండిన అగ్గిపుల్ల. లేశమైన భగవన్నామోచ్చారణ అయినా సరే అతడి హృదయంలో భక్తాగ్నిని రగిలింపచేస్తుంది. కామినీ కాంచనాల్లో మునిగి తేలుతున్న వ్యక్తి మనస్సు చెమ్మగిలిన అగ్గిపుల్ల మాదిరిగా ప్రబోధాన్ని, తేజాన్ని పొందదు. అలాంటి వ్యక్తికి భగవంతుని గురించి ఎన్ని బోధలు చేసినా భక్తాగ్ని అతడి హృదయంలో రగులుకోదు. 220. లౌకికుడి జ్ఞానానికి ఉన్నంత తెలివి, జ్ఞానము ఉండవచ్చును. యోగి పడేంత శ్రమను, కష్టాన్ని అతడు పడవచ్చును. సన్యాసి చేసేటంతటి మహాత్యాగాన్ని చేయవచ్చు. కానీ అతడి శ్రమంతా నిరర్ధకం. ఎందుకంటే అతడి శక్తి సామర్థ్యాలన్నీ పెడదోవనే పోతున్నాయి. అతడు ఎన్ని పాట్లు పడినా భగవంతుడి కోసం కాక సిరి సంపదలు, ఖ్యాతి మొదలైన క్షుద్ర భౌతిక విషయాల కోసమే. మకిలి పట్టిన అద్దం సూర్యకిరణాలను ప్రతిబింబ చేయలేదు. అలాగే మాయామోహితులైన మలిన హృదయులు, అపవిత్ర హృదయములు భగవన్ మహిమను చూడలేరు. కానీ నిర్మలమైన అద్దం భగవంతుని ప్రతిబింబ చేసే రీతిలో పవిత్ర హృదయులు భగవంతుని చూడగలరు. కాబట్టి పవిత్రుడవు. 222. రెట్టింపు నీటిలో కలిసిన పాలను చిక్కటి పాలుగా మార్చడానికి చాలాసేపు పడుతుంది. చాలా శ్రమ పడవలసి వస్తుంది. లౌకికుడి మనస్సు దుష్టచింతలు, పాపపు ఆలోచనలు అనే మురికి నీటితో కలిసి చాలా పలచబడిపోయి ఉంటుంది. దాన్ని పరిశుద్ధం చేసుకుని ఉత్తమమైన పవిత్ర హృదయానికి లక్ష్యమైన బల సామర్థ్యాలు పొందడానికి అతడికి చాలా కాలం పడుతుంది. అందునిమిత్తం ఎంతో శ్రమపడాల్సి ఉంటుంది. 223. లౌకికులు భగవంతుని చూడడానికి సర్వస్వం ఎందుచేత త్యాగం చేయరు? శ్రీరామకృష్ణులు అంటున్నారు, నాటకరంగానికి వచ్చిన నటుడు వెంటనే తన వేషాన్ని తీసివేయగలడా? లౌకికులను తాము దాల్చిన పాత్రలకు అనుగుణంగా నటించనివ్వండి. కాలపరిపాకంలో వారు తమ మాయావేషాలను తీసివేస్తారు. 224. పూర్తిగా సంసార బంధంలో చిక్కిన మానవుడు అశుద్ధంలో పుట్టి అశుద్ధంలో చచ్చే పురుగు వంటివాడు. అతడికి మరేమీ తెలియదు. అంతటి పరమనీచమైన లోలత లేని సామాన్య సంసారి ఒకప్పుడు అశుద్ధం మీద, మరొకడు మిఠాయి మీద వాలుతుండే ఈగలాంటివాడు. ముక్తుడు మాత్రమే సదా మకరందాన్ని గోలుతూ ఇతరాన్ని చవిచూడని తేనెటీగలను పోలుతాడు. 225. లౌకికుడు మొసలి లాంటివాడు. ఎలాంటి ఆయుధాలకైనా దాని చర్మం దుర్భేద్యమే కదా. కడుపు మీద కొడితే గాని అది చావదు. అదేవిధంగా లౌకికుడి నువ్వు ఎంత హితబోధ చేసినా, అతడిపై అతడికి ఎంత వెగటు పుట్టించినా, అతడు అంటిపట్టుకున్న విషయాల నుండి ఈవలకు లాగితే గాని తన పరిస్థితులను అతడు గుర్తించలేడు.
226. సమస్తాన్ని త్యజించి భగవంతుడి పాదార విందాలను ఆశ్రయించమని లౌకికులను మీరు కోరితే వారు మీ మాటలను వింటారా? వినరు. కాబట్టి ఎంతో ఆలోచించి అలాంటి వారిని ఆకట్టుకునే నిమిత్తం గౌర నితాయులు ఒక ఉపాయం పన్నారు. అన్నలారా రండి, హరినామస్మరణ చేయండి, మీకు చేపల పులుసు లభిస్తుంది, కాంతకౌగిలను అనుభవించవచ్చు, రండి రండి అని బోధిస్తూ వారికి ఎరచూపారు. వీటికి ఆశపడి అనేకులు వారితో భగవన్నామ సంకీర్తన మొనర్చడానికై గుమికూడేవారు. క్రమంగా నామామృతం యొక్క రుచి మరగగానే వారికి నిత్యానందుడి బోధలోని రహస్యార్థం బోధపడింది. భగవద్భక్తి చేత బాష్పధారలు స్రవించగా తమకు కలిగే ఆనంద పారవశ్యమే చేపల పులుసు అని, భూమియే కాంత అని, భగవత్ ప్రేమకు పరవశులై నేల మీద పడి దొర్లడమే ఆమెను ఆలింగనమని వారు గ్రహించారు. జై రామకృష్ణ.